తనివి తీరలేదే. రచన శ్రీహరికృష్ణ. తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమో చెలియా నా చెలియా. రాత్రి పడుకోపోయే ముందు రేడియోలో మంచి మంచి పాటలు విని పడుకోవటం అలవాటు శ్రీకాంతరావుకి. బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాటలు ఇదో మంచి పాట. ఘంటసాల గారు చనిపోయిన తర్వాత బాలు గారి పాటలు వినడం అలవాటైంది. అప్పటి పాటల్లో లిరిక్సే లిరిక్స్ అద్భుతంగా రాసేవారు. ఇప్పటి రచయితల్లో ఓ నలుగురు ఐదుగురు పాత వారిలాగా రాసేవాళ్ళు ఉన్నారు, కాదన్ను. సంసార మాధుర్యాన్ని ఆ పాటలు ఎంత చక్కగా వర్ణించాడు ఆ రచయిత. అయినా ఇంకా ఇంకా తాపత్రయమే తప్ప మితం ఎక్కడిది జనాలకి? ఏ కొంతమందికో ఆ అదృష్టం దక్కేది. అలా తనివి తీరలేదే అనే వాళ్ళలో తను ఒకడు. ఏం చేస్తాం అంటూ నిట్టూర్చాడు. ఇంతటితో ఈ ప్రసారం సమాప్తం. రేపు మామూలైన అలవరసల్లో మా ప్రసారాలు మొదలవుతాయి. అంతవరకు సెలవు అయ్యింది. ఇంకా ఈ పూటకు ఫుల్ స్టాప్. రేపు లేచిన దగ్గర నుంచి గానుగెద్దు జీవితమే. 11 అవుతోంది, ఇక పడుకోండి. పొద్దునే ఓ పట్టాను లేవరు. ఒక్కతిని చాకరీ చేసుకోలేక చస్తున్నా. అటు పుల్ల తీసి ఇటు పెట్టరు. నెలకి 2000 ఇచ్చి పని మెషిన్ పెట్టలా? అన్ని పనులు నువ్వే చేస్తున్నట్లు వేదబోధులు. పెట్టారు పని మెషిని. సుతారంగా అటు ఇటు చీపురు ఎగరేసి ఇల్లు ఊడుస్తుంది. ఇటు ఊడిస్తే అటు చెత్త. మళ్ళీ మళ్ళీ చెప్తే 2 రోజులు పనికి ఎగనామం పెడుతుంది. అంట్లు తోముతుందన్న మాటే కానీ గిన్నె నిండా జిడ్డు వదలదు. మళ్ళీ అన్నీ నేనే కడుక్కు చావాలి. ఆ తర్వాత వంట పని పెంట పని అన్నీ చేసుకు చచ్చేది నేనేగా. కనీసం కూరలన్నా తరిగేరాయే. తరిగిస్తే అమ్మగారికి నచ్చుతుంది. ఇదేంటి కొన్ని పెద్ద ముక్కలు కొన్ని చిన్న ముక్కలు తరిగారు? నీకు చెప్పటం నాది బుద్ధి తక్కువ. అరే ఏదో నాకు వచ్చిన విధంగా తరిగాను, పోన్లే అని లేదు, వేధ విసుక్కోవడం తప్ప. నీకే కాదు విసుగు, నాకు వస్తుంది. అయినా ఎవరైనా 60 దాటిన తర్వాత మొగుడు పెళ్ళాలు నాకు నువ్వు నీకు నేను అని ఉండాలి. కానీ నీ చేసే ప్రతి పనిలో తప్పుపట్టడం, విసుక్కోవడం. నీకే అంత విసుగ్గా ఉంటే నీకంటే పెద్దాన్ని నాకెంత విసుగుండాలి? చాలండి, సణిగింది చాలు, ఇక పడుకోండి. కెలికింది నువ్వా నేనా? పడుకోండి అంటే చాలుగా. పక్కన ఓ చోటా భారతం అంత సణుగుడు అంటూ ఇటు తిరిగి పడుకున్నాడు. ఏదో ఒకటి రోజు ఇలా అయితేనే కానీ నిద్ర పట్టి చావదు.
పడుకున్నాడన్న మాటే కానీ ఎంతసేపటికి నిద్రపట్టని శ్రీకాంతరావుకు గతం కళ్ళ ముందు ప్రత్యక్షమైంది. కుటుంబరావు అనసూయల ఐదుగురి సంతానంలో తనే పెద్ద కొడుకు. తన తర్వాత ముగ్గురు చెల్లెళ్ళు, ఆఖరికి తమ్ముడు. నాన్న హయాంలోనే పెద్ద చెల్లెలు చిన్న చెల్లెలు పెళ్ళి అయిపోయాయి. ఉద్యోగంలో జాయిన్ అయిన సంవత్సరం తిరిగేలోగానే అమ్మా నాన్నలు కూడా దూరం అయ్యారు. ఇంకా పెద్దోడిగా బాధ్యతలు నా నెత్తికెక్కాయి. అలాంటి సందర్భంలో మా బాబాయ్ ఫ్రెండ్ కూతురు కామేశ్వరితో నా పెళ్లి జరిగింది. ఓ బిడ్డొచ్చిన వేళ ఓ గొడ్డొచ్చిన వేళ అంటారు చూడండి. కాముడితో నా పెళ్ళైన సంవత్సరంలోపు మూడో చెల్లాయి పెళ్ళి అవ్వడం, తమ్ముడిని పై చదువులకు పంపించడం జరిగింది. అలా 3 సంవత్సరాలు తిరిగేసరికి కళ్యాణ్, ఆ తర్వాత 3 సంవత్సరాలకు ప్రశాంతులు మా జీవితాల్లోకి వచ్చి మా ఇద్దరి సంఖ్యని 4కు చేర్చారు. నా చిన్నతనం నుండి ఎన్నో కోరికలు, తోటి స్నేహితులు కొత్త కొత్త డ్రెస్సులు, వెరైటీ బూట్లు, సైకిళ్ళు కొనుక్కుంటే తనకి అలాంటివి కొనుక్కోవాలని, వాళ్ళలాగే తను ఆనందించాలని కోరిక. నాన్నగారు అలాంటివి నాకు కూడా కొనరా అంటే, రై వాళ్ళంతా బాగా డబ్బున్న వాళ్ళరా, మనం వాళ్ళలాగా డబ్బు కలవాళ్ళం కాదు కదా, అందుకని నా బంగారం చక్కగా నేను తెచ్చిన బట్టలు అవి వేసుకుని బాగా చదువుకుంటే అన్నీ నువ్వే కొనుక్కోవచ్చు అని నాన్న మెత్తగా సున్నితంగా చెప్తుంటే తలాడించడం తప్ప ఏమీ చేయలేకపోయా. ఛీ, ఆఖరికి బాల్కనీలో టికెట్ కొని సినిమా చూద్దామన్నా లేదు, ఎప్పుడు థర్డ్ క్లాస్ టికెట్ కొని సినిమాలు చూపించడం. నాన్న మనం కూడా అలా మేడపైన కుర్చీకి టికెట్ కొని చూద్దామంటే అక్కడి నుంచి చూసినా ఇక్కడి నుంచి చూసినా అదే సినిమా చూపిస్తారు. పైన టికెట్ కొన్న వాళ్ళకి ఎక్కువ సినిమా ఏమీ చూపరు. అలా అలా చాలా కోరికలు నాలోనే ఉండిపోయాయి. ఏది ఎట్లా ఉన్నా కాలం తన పని తాను చేసుకుంటూనే ఓ 20 సంవత్సరాలు పరిగెత్తింది. నా తోటి వయసున్న వారు నన్ను ఒరై అరై అనే వారి సంఖ్య క్రమంగా తగ్గిపోతుంది. కొందరైతే బయటికి రాలేక అయ్యో అమ్మో అంటూ ఇంటికి పరిమితమైపోయారు. నా ముందు నిక్కర్లు వేసుకుని తిరిగిన కొడుకులు, కూతుళ్ళు, మేనళ్ళు అందరూ పెద్దవాళ్ళయి, అబ్బబ్బబ్బబ్బా నీ చేదస్తంతో మమ్మల్ని చంపుకు తింటున్నావు, కృష్ణారామ అనుకుంటూ కూర్చోవచ్చు కదా, మాకు అన్నీ తెలుసు అనే స్థితికి వచ్చేశారు.
అప్పుడప్పుడు నా తోటి వయసు వాళ్ళు ఫోన్ చేసి నా గురించి కాకుండా వాళ్ళ బాధలన్నీ ఏకరువు పెట్టేవాళ్ళు. కానీ నా అదృష్టం ఏమిటంటే నా పిల్లలు మాత్రం అలా ఎప్పుడూ మాట్లాడరు. చాలా గౌరవంగా చూసుకుంటారు నన్ను కామెడీని కూడా. డాడీ, మమ్మీ, ఇన్నాళ్ళు మా గురించి మీ జీవితాలు సాక్రిఫైస్ చేశారు. ఇక మీ ఇష్టం, మీ వయసులో తీర్చుకోలేని కోరికలన్నీ ఇప్పుడు తీర్చుకోండి, డబ్బుల గురించి ఆలోచించకండి, ఎంజాయ్ చేయండి అంటుంటే నవ్వు వస్తుంది. నిజమే, తనివి తీరని కోరికలు చాలానే ఉన్నాయి. అవన్నీ తీర్చుకుందామంటే ఒకటే ఒకటి మాకు ఆటంకం మా ఇద్దరికీను. అదేమిటంటే ఇప్పటికీ అందరికీ అర్థమయ్యే ఉండొచ్చు. అదేనండి బాబు మా వయస్సు. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏమిటంటే, ఓ తల్లిదండ్రులారా, మీ వయసులో నాకు ఆ కోరిక తీరలేదు, ఈ కోరిక తీరలేదు, అది చేద్దామనుకుంటే కాలేదు, ఇది చేద్దామనుకుంటే కాలేదు అని అనుకోకుండా, అప్పటి మనం చదువుకున్న పరిస్థితులు పద్ధతులు వేరు. కానీ నేటి ఈ యాంత్రిక యుగంలో అన్నీ ఉన్నాయి. మార్పు మంచికే తప్ప చెడుకు ఉపయోగించకుండా, మన పిల్లల్ని ఆ పద్ధతిలో నడవనీయకుండా, మనం వారికి మంచి మంచి సలహాలు ఇస్తూ మన అసహనాన్ని వాళ్ళ మీద రుద్దకుండా తల్లిదండ్రులు స్నేహితుల్లాగా వాళ్ళతో మెలిగితే చాలా మంచిదనేదే నా ఉద్దేశం. నేటి ఈ జనరేషన్ మనకంటే తెలివైన వారు. కష్టపడకపోతే వాళ్ళ జీవితాలు నాశనమైపోతాయి అని 100లో 70% మంది ఆలోచిస్తూ ఉంటారు. అందుకే తల్లిదండ్రులారా, నా తనివి తీరలేదే అని ఆలోచించకుండా మీరు మీ సంతానాన్ని ఉన్నత స్థితిలో చూసుకుంటే తనివి తీర ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఆస్వాదించవచ్చనేది నా ఉద్దేశం. ఇది నా ఉద్దేశం మాత్రమే సుమా. నాతో అంగీకరిస్తే నా తనివి తీరినట్లే. ఆహా, ఎంతటి ఆలోచన వచ్చింది, శభాష్రా శ్రీకాంతరావు అంటూ తన భుజాన్ని తనే తట్టుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ శ్రీహరి కృష్ణ.